హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేసే రెసిపీ dondakaya fry అండి. వేరుశనగ గుళ్ళేసి చేస్తున్నాను. ముందుగా దొండకాయల్ని ఈ విధంగా రౌండ్స్లా కట్ చేసుకోవాలండి. దానిలో కొంచెం ఉప్పేసి నలుపుకుంటే వాటర్ వస్తాయండి. ఆ వాటర్ని తీసేసి ఇదిగోండి ఈ విధంగా నలిపేసుకోవాలి. నలిపేసుకొని వాటర్ని స్క్వీజ్ చేసుకోవాలండి. ఇట్లా కొంతసేపు నలిపాక దీని మీద మూత పెట్టి పక్కకు పెడితే వాటర్ని ఈజీగా పిండేయొచ్చండి. ఇదిగోండి ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఒకసారి కలిపేసి ఇదిగోండి వాటర్ని ఈ విధంగా పిండేసుకుని పక్కా పెట్టుకోవాలి. ఇవి అర కేజీ దొండకాయలండి. మరీ గట్టిగా పిండాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి ఈ మాత్రం నీరు వచ్చింది పిండేస్తే. ఈ విధంగా పిండేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి దానిలో ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళు వేయించేసుకుందామండి. నేను రెండు గుప్పిళ్ళు వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేగాక ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇదిగోండి వేగిపోయాయి. కొంచెం ఎర్రగా వేయించుకుంటేనే బాగుంటాయండి ఈ కర్రీలోకి. ఇదిగోండి ఈ విధంగా పక్కా తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీల్లో తాలింపు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసానండి. అవి వేగాక దొండకాయ ముక్కలు కూడా వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్ టు మీడియంలోనే వేయించుకోవాలి. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కూర. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అచ్చం డీప్ ఫ్రై చేసినట్టే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి ఇట్లా సిమ్లో పెట్టి వేయించుకుంటే జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో రెడీ అయిపోద్దండి. ఇదిగోండి ఈ విధంగా అయితే సరిపోద్ది. ఇప్పుడు దీనిలో ముందుగా వేయించిన పల్లీలు, కరివేపాకు వేసేసుకుందామండి. అవి వేసుకొని వేసేసుకుని పసుపు, ఉప్పు, కారం, కొంచెం ధనియాలు, జీలకర్ర కలిపి కొట్టిన పొడి కూడా వేసేసుకుంటే సరిపోతుందండి. ఉప్పు కారాలు మీకు తగ్గట్టు వేసేసుకోండి. ధనియాలు, జీలకర్ర పొడి నేను హాఫ్ టీ స్పూన్ వేసానండి. తర్వాత కొత్తిమీర వేసుకొని ఇంకా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ పెట్టండి. Thank you for watching.